నమస్కారం, నేను ఆరోగ్యస్వామి జోసెఫ్. సికింద్రాబాద్ తుకారాం గేట్ పోలీస్ స్టేషన్లో పాస్టర్ అజయ్ బాబు గారి పైన ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆయన తరచూ హిందూ మతాలను, హిందూ దేవ దేవ దేవతలను, దేవదేవతలను, ఇంకా హిందూ గ్రంథాలను తప్పు పట్టిస్తూ, తప్పుదారు పట్టిస్తూ ఎప్పుడు దా హిందూ మతం పైన విషం చిమ్మే అతన్ని కొత్తగా అతను యేసు ప్రభు విగ్రహాన్ని కూడా పలగొడతా, మరియమాత విగ్రహాన్ని కూడా పలగొడతా అని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది ఒక ఛానల్లో. దాంతోపాటు అతను పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు ఎవరైతే మరణించారో ఆ మరణాన్ని ఓ మర్డర్గా చిత్రీకరించి ఇది హత్య ఘటన కాదు, ఇది మర్డర్ అని చెప్పి అక్కడ వెళ్ళి సిబ్బందులను చాలా హడావుడి చేసి పక్కదోవ పట్టించారు. అందుకే ఒక కంప్లైంట్ ఇచ్చాను. Thank you. మేము కోరుకునేది ఏంటంటే చట్టం తన పని ఖచ్చితంగా చేస్తుంది. ఇలాంటి నిందితులను శిక్షించే బాధ్యత చట్టాన్ని, అందుకోసం చట్టాన్ని ఆశ్రయించాను. Thank you. జై హింద్.